మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహ వృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండము రెండో అధ్యాయం పదిహేడవ వచనము. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరుని కాజ్ఞాపించెను. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, దేవుని యందు ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా దేవుడిచ్చు ఈవులన్నీ పొందుకుంటూ ప్రతిదినము కూడా మనల్ని బ్రతికిస్తూ ఆయన యొక్క ఉచితమైన కృప ద్వారా మనల్ని ఇట్టి రీతిగా నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, ఆది కాండంలో మరి యొక్క రెండవ అధ్యాయంలో మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదని దేవుడు ఎంతో చక్కగా యొక్క ఏదేను వనములో మరి చెప్పినట్లుగా తెలియచేయబడుతుంది. ఇక్కడ తిను దినమున నిశ్చయముగా చచ్చేదిని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనము పదిహేను పదహారులో చూసుకున్నట్లయితే, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదు అని నరునికి ఆజ్ఞాపించెను. మరియు దేవుడైన యెహోవా ఈ ఈ తోటలోనున్న ప్రతి వృక్షములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును. నా ప్రియమైన సహోదరులారా, దేవుడు ఆదాముకు ఏదేను తోటలో ఇచ్చినటువంటి స్వేచ్ఛ మరియు ఆజ్ఞను తెలియజేస్తుంది. ఇందులో తోటలోని ఫలాలన్నీ తినవచ్చు, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, తింటే చనిపోతారని దేవుడు హెచ్చరించాడు. ఈ రోజునాడు దేవుని యొక్క వాక్కు ఎవరైతే పరిశుద్ధంగా పవిత్రంగా దేవునికి లోబడి దేవుని యొక్క స్వరాన్ని ఆయన యొక్క పరిశుద్ధాత్మను పొందుకునే మాటలు వింటున్నారో, మరి ఈ రోజును కూడా దేవుడు మనతో హెచ్చరిస్తున్నాడు. అలనాడు మరి ఏదేని తోటలో దేవుడు ఆదామును అవ్వను ఏ రీతిగా ఆదామును ఏ రీతిగా హెచ్చరించాడో, మరి దేవునికి లోబడి ఉండాలని ఒక పరీక్ష పెట్టాడు. మానవుడు ఎంతగానో మానవునికి దేవుడు ఎంతగానో స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛను నిజముగా మానవుడు తిరస్కరించి పాపాన్ని కొని తెచ్చుకుని మరణానికి పతన వ్యవస్థలో వెళ్ళిపోయాడు, వెళ్ళిపోతున్నారు ఈ రోజునాడు కూడా. పరీక్ష, ఒక పరీక్ష పెడతాడు, దాంట్లో మనము ఉంటామా లేకపోతే తప్పిపోతామని. మరి అదేవిధంగా ఇక్కడ కూడా మరి దేవుడు పరీక్ష పెట్టాడు ఇక్కడ. దేవునికి లోబడి ఉండాలని పరీక్ష. ఎవరైతే దేవునికి లోబాటు లోబడి లేకుండా ఉంటారో వారు దేవునికి దూరం అయిపోతారు. అదేవిధంగా ఇక్కడ నిరభ్యంతరంగా స్వేచ్ఛగా ఉండొచ్చిన తోటలోని ప్రతి చెట్టు ఫలాలను తినవచ్చని దేవుడు ఆదాముకు పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. ఆయన మంచితనానికి నిదర్శనంగా ఈ యొక్క వచనాలు మనకు కనబడుతున్నాయి. నా ప్రియమైన సహోదరులారా, దేవుడిచ్చు అమూల్యమైన స్వేచ్ఛను కోల్పోతున్నారేమో మీరు ఒకసారి గమనించుకోండి. దేవుడిచ్చు స్వేచ్ఛ ఎంతో అద్భుతమైనది, వర్ణించలేనిది. ఈ మానవులతో ఉన్నా కానీ ఈ పాప స్వభావాలతో పాప క్రియలతో ఉంటే గడి గడికి ప్రతి క్షణం కూడా భయంగా ఆందోళనగా బ్రతుకుతూ ఉండాలి. మరి దేవుని యొక్క ఆజ్ఞకు వ్యతిరేకంగా ఆజ్ఞ మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షము నుండి తినకూడదనే ఫలాన్ని తినదినమున నిశ్చయముగా చచ్చెదవని వాక్యము సెలవిస్తుంది. దేవుని ఏకైక ఆజ్ఞ ఇది. దేవునికి లోబడుతున్నావా లేకపోతే సాతానికి లోబడుతున్నావా? ఈ మాట వింటున్నట్టు నా ప్రియ ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని పెట్టే పరీక్షకు లేకపోతే నువ్వు ఎక్కడుంటున్నప్పుడు కూడా ఇరుకులో ఇబ్బందుల్లో ఉండి ఆ పరీక్ష నుండి వాటి నుండి తొలగిపోయి దేవుణ్ణి, దేవుని యొక్క ఆజ్ఞలను తిరస్కరించి దానికి వ్యతిరేకంగా జీవిస్తున్నారేమో. మంచి చెడ్డ చెడ్డల తెలివినిచ్చు వృక్షమును తినకూడదని దేవుడు ఆ యొక్క ఆజ్ఞ పెట్టాడు. ఒక పరీక్ష పెట్టాడు. లోబడు, దేవునికి లోబడమన్నాడు. దేవునికి లోబాటు లేకుండా తన ఆజ్ఞను అతిక్రమించాడు. మరణం కొని తెచ్చుకున్నారు. దానికి ప్రతిఫలముగా మరణం. ఆ ఫలం తిన్న దినమున నిశ్చయముగా చస్తావు దేవుడు చెప్పాడు. ఇది కేవలం భౌతిక మరణమే అనుకుంటున్నారేమో. మరి దేవునితో ఉన్న యొక్క ఆత్మీయ సంబంధము, ఆత్మీయ సంబంధం కలిగినటువంటి అది ఆత్మీయ మరణంగా కూడా దారితీస్తుంది ఇది. నా ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క ఆజ్ఞ అతిక్రమించడం పాపం. ఈ యొక్క ఆజ్ఞ ఎప్పుడైతే అతిక్రమించారో దాని ద్వారా మానవుడు పాపంలో పడిపోయాడు. అప్పుడే మరణాన్ని కోరి కొని తెచ్చుకున్నాడు. దీని ఒక వాక్యం సెలవిస్తుంది కదా, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణమని వాక్యము సెలవిస్తుంది. దురాశ అంటే గర్భము ధరించి పాపమును కనునని, ఆ పాపము పరిపక్వత్వమై మరణమని కంటాది. ఎంత అద్భుతమైనటువంటి మాట నా ప్రియమైన సహోదరులారా. మరి దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించకుండా మనము కూడా ఈ రోజు నాడు దేవునికి లోబడి ఉండాలి. అనేకమైనటువంటి అగ్ని పరీక్షలు మన జీవితంలో మొదలవుతాయి.
దానికి మనం నిలబడాలి, ఓర్చుకోవాలి, సహించుకోవాలి. దేవుడు చెప్తున్నాడు, ఇది మంచిది, ఇది మంచిది కాదు. దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యానుసారంగా జీవించండి. తల్లిదండ్రులు ఎవరైతే మంచిగా వాక్య ప్రకారంగా నడిచి బిడ్డలు నడిపిస్తారో, దైవజనులు ఎంతైతే నిష్ఠగా, పవిత్రంగా, పరిశుద్ధంగా దేవుని యొక్క వాక్యానుసారం నడిచి ఆ సంఘాన్ని నడిపిస్తారో, ఆ పరీక్షకు నిలుచున్న వారైతే గొప్ప అద్భుతంగా ఉంటుంది జీవితం. మరి ఇక్కడ ఆదాము గారు తోటలో ఉన్నటువంటి ఆ యొక్క స్వేచ్ఛను కోల్పోయారు. మరి ఈ రోజు నాడు ఈ మాట వింటున్నటువంటి నీవు ఏదైనా వనమైనటువంటి యొక్క భూమన్ ఈ యొక్క భూగోళంలో మనల్ని దేవుడు పెట్టి ఉన్నాడు. ఈ యొక్క కుటుంబంలో పెట్టాడు నిన్ను నన్ను, లేకపోతే సంఘములో పెట్టాడు, ఈ సమాజంలో పెట్టాడు. ఆ యొక్క ఆ తోటలో ఒక మంచి ఫలాలు ఇచ్చేవారిగా మనం ఉండాలి, కానీ చెడు ఫలాలుగా మనం ఉండకూడదు. ఆ పరీక్షకు మనం నిలబడాలి. దేవుడు అనేకమైనటువంటి పరీక్షలు మన జీవితంలో పెడతాడు. దాన్ని ఎదుర్కొనే శక్తిని మనకి ఇస్తాడు. ఆ శక్తిని మనం పొందుకోవాలి. నా ప్రియమైన సహోదరులారా, దేవుడిచ్చినటువంటి స్వేచ్ఛను కోల్పోకుండా ఎంతో మంది ఎంతో మంచి స్వేచ్ఛను కోల్పోతున్నారు. నాకున్నదిలే జీవితము, నాకున్నదిలే డబ్బు, నాకున్నదిలే పేరు ప్రత్యేకతలు, లేకపోతే నాకు శక్తి ఉంది, నాకు ధనం ఉంది, చాలా ఉందని విర్రవీగిపోతున్నారేమో. కానీ ఈ భౌతికమైనటువంటి స్వేచ్ఛ వేరు, దేవుడు అనుగ్రహించే గొప్ప స్వేచ్ఛ వేరు. ఆ స్వేచ్ఛ వర్ణించలేనిది, ఎంతో శక్తివంతమైనది, ఎంతో విస్తారమైనటువంటి అద్భుతమైనటువంటి స్వేచ్ఛ అది. దేవుని ద్వారా వచ్చే స్వేచ్ఛ దేవునికి మహిమకరంగాను, మన కుటుంబాలకు, సంఘాలకు, అనేక మందికి దీవెనకరంగా ఈ స్వేచ్ఛ ఉంటుంది. నా ప్రియమైన సహోదరులారా, పాపానికి పాప క్రియలకు దూరంగా ఉండాలని వాక్యము సెలవిస్తూ మంచిని చెడుని అవగాహన చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకు ఆధ్యాత్మికంగా కొనసాగిపోదాం. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you Lord. God bless.